తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేక ప్రామాణికమైనటువంటి చట్టపరమైనటువంటి అంశాలు తీసుకొని ముందుకు పోతూ ఉంటుంటే దీన్ని అడ్డుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది మరొకసారి విజ్ఞప్తి చేస్తున్న పిటిషనర్లందరికీ ఇది రాజ్యాంగబద్ధంగా ఉన్న ఎస్సీ ఎస్టీలకు కానీ ఈడబ్ల్యూఎస్ కానీ వేరే ఇతరులకు ఎవరికి నష్టం కలిగించేది కాదు బలైన వర్గాలకు చేయుతగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి ఆలోచన మీద జరుగుతున్న ఈ ప్రక్రియలో అందరూ ఆలోచన చేయండి కొంతమంది వ్యక్తిగతంగా రెడ్డి జాగృతి పేరు మీద వేస్తున్నప్పటికీ మిగతా అందరికీ సంబంధం ఉన్నటువంటి మాట కాదు ఇది గ్రామీణ ప్రాంతాల్లో కల్మషం కలిగేటువంటి పరిస్థితులలో బలహీన వర్గాలకు అండగా ఉండాల్సినటువంటి పెద్దలందరూ కూడా సపోర్టుగా ఉండేటువంటి ప్రయత్నం చేయమని సందర్భంగా విజ్ఞప్తి చెబుతాను ఇది ఎవరి హక్కును గుద్దుకునేది కాదు ఇది రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు ఉన్న మాదిరిగా బీసీలకు కూడా హక్కు రావాలని కోరుతున్న సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇందుకు మద్దతు ఇచ్చినాయి సుప్రీంకోర్టులో కానీ రేపు హైకోర్టులో కానీ ఎక్కడ న్యాయపరమైన అంశం వచ్చినా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఏకాభిప్రాయంతో జరిగిన ఈ బిల్లుకు నోరాడినట్టు నొసలాడినట్టుగా వాళ్ళు కూడా న్యాయస్థానాల లోపల ఇంక్లీడ్ అయ్యి పార్టీ అభిప్రాయం కానీ ప్రజల అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇది పైన పటారం లోన లుటారం అన్నట్టుగా మీదికి మాత్రం సపోర్ట్ చేస్తున్నటువంటి విధానం కాకుండా పిటిషనర్ల పైన కొంత విజ్ఞప్తి చేసి గాని మీ పార్టీ పరమైన అభిప్రాయం న్యాయస్థానాలకు చెప్పి కానీ ఈ అంశంపై స్పష్టం కూడా సందర్భంగా కోరుతూ ఢిల్లీకి ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు పీసీసీ అధ్యక్షుల సూచనల మేరకు అదేవిధంగా ఏఐసిసి కార్యదర్శి మీనాక్షి నటరాజన్ గారి సూచనల మేరకు ఉప ముఖ్యమంత్రి గారు నేను శ్రీహర్ గారు ఇంకా కొంతమంది ప్రజాప్రతినిధులు వెళ్తా ఉన్నాం తప్పకుండా అక్కడ సీనియర్ న్యాయవాదులను తలుసుకొని అనేక వర్గాలు న్యాయం చేసేటువంటి అంశంకు తెలంగాణ ప్రభుత్వం పూర్తి తో సహా పార్టీ మొత్తం కట్టుబడి ఉందనే మాటని సందర్భంగా తెలియజేస్తా